ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Varahi గుప్త నవరాత్రులు. అసలు varahi అమ్మవారంటే ఎవరు? అసలు పార్వతీదేవి చక్కగా ముందు అవతారంలో సతీదేవిగా వెలిసింది. సతీదేవి తండ్రి ఎవరండి? దక్ష ప్రజాపతి. ఆయన దక్షయజ్ఞం జరిపిస్తున్నాడు. దక్షయజ్ఞం జరిపిస్తుంటే ఆయన అసలు ఒకప్పుడు శివభక్తుడే, కానీ ఆయన ఏం చేశాడు? ఈ సతీదేవి లవ్ మ్యారేజ్ చేసుకుంది మనకి పరమేశ్వరుడితో. అందువలన అని చెప్పేసి తన తండ్రి అయినటువంటి ఈ దక్ష ప్రజాపతి, సతీదేవి తండ్రి యొక్క దక్ష ప్రజాపతి ఒక అంశంలో శివుడితో గొడవ జరుగుతుంది. అది మనం వేరే వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకనంటే ఎందుకు జరిగిందంటే, దక్ష ప్రజాపతి ఎవరు కొడుకండి? బ్రహ్మపుత్రుడు. బ్రహ్మే కదా మనందరికీ తండ్రి. ఆయన బ్రహ్మ తానే గొప్పవాడినని చెప్పేసి అహంకరిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, అప్పుడు బ్రహ్మదేవుడికి 5 పంచాననుడు, 5 తలలు ఉండేవి. త్రిశూలం చేత ఒక తలకాయ లేపిచ్చేస్తాడు. లేపిచ్చేసాడని చెప్పేసి అప్పటి నుంచి పగబట్టేసి శివభక్త దురంధరుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతి ఏ విధంగా మారిపోయాడు? విష్ణు భక్తుడిగా మారిపోయి శివుడి మీద ద్వేషం పెట్టేసుకున్నాడు. ఈ యజ్ఞంలో విష్ణువుని పిలిచాడు, బ్రహ్మను పిలిచాడు, మిగతా అందరి దేవతల్ని ఋషుల్ని అందరినీ పిలిచాడు. కానీ శివుణ్ణి మాత్రం పిలవలేదు. అయితే మొత్తం ఋషులందరూ వెళ్ళిపోయారు. ఒక్క కశ్యప మహర్షి మాత్రము వ్యతిరేకిస్తాడు. నువ్వు చేసేది తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావు, శివుడు లేకుండా యజ్ఞమే లేదు, అసలు నిరీశ్వర యాగాన్ని చేస్తున్నావు, ఇది చాలా తప్పు అని చెప్పేసి మంచి నీతులు చెప్తాడు. అయితే నువ్వు ఉంటే ఉండొచ్చు, నువ్వు కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పంపించేస్తారు. ఈ కశ్యప ప్రజాపతి ఎవరైనా, ఆయన దితి అదితి అని ఇద్దరు భార్యలు. దితి నుంచి పుట్టింది దైత్యులంటే రాక్షసులు, అదితి నుంచి పుట్టింది ఎవరు? మనకి దేవతలు. మరి దేవతల మాత ఆవిడ, ఆయన్నే పంపించేస్తాడు. సరే, ఇంకా బ్రహ్మను విష్ణుమూర్తి వీళ్ళకి శివుడికి ఏం తేడా లేదు కాబట్టి వాళ్ళిద్దరు రారనుకోండి, మిగతా దేవతలందరూ కూడా వచ్చేస్తారు ఋషులు. అయితే ఆ సతీదేవి నేను వెళతాను అని అంటే శివుడు వద్దు, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్తాడు. అయితే సతీదేవి నేను పుట్టింటికి వెళ్తానండి అని శివుడు ఎటువైపు వెళ్తుంటే అటువైపు కాపలా కాసేస్తూ ఉంటుంది. కాపలా కాసేస్తుంటే అప్పుడు ఏమైతుంది, ఈ యొక్క ఈ దశ మహావిద్యలన్నీ కూడా ఆ సమయంలో పడతాయన్నమాట. అంటే తూర్పు వైపు వెళితే మనకి అక్కడ కాస్తే మహాకాళి. ఆ విధంగా మహాకాళి, తార, లింగభైరవి, తర్వాత మనకి అంటే ఆమె త్రిపుర భైరవి, నెక్స్ట్ చిన్నమస్తాదేవి, బగళాముఖి, ఇదంతా 5 ఒక సెట్టు. ఈ బగళాముఖిలో పంచకాళికలను ఉంటాయి, అందులోదే ప్రత్యంగిర, varahi ఇవన్నీ కూడా. తర్వాత ఇటువైపుకి వద్దాం. ఇటువైపు దగ్గరికి వచ్చేసరికి శ్యామలాదేవి అంటే మాతంగీదేవి అని అంటాం, ఆ తర్వాత ధూమావతి అంటాం, ఆ తర్వాత షోడశీదేవి అంటే లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి బ్యాచ్, నెక్స్ట్ భువనేశ్వరి దేవి, ఆ తర్వాత ఆఖరిగా కమలాత్మిక. ఇది దశమహావిద్యలు ఎలాగైతే పుట్టినాయో ఆ విధంగా ఈ పార్వతి అమ్మవారు ఏం చేసిందండి, నరసింహస్వామి అవతారం ఎత్తుతాడు. వరాహ నరసింహస్వామిగా వరాహమూర్తిగా ఎత్తి భూమిని వేదాలు ఎత్తుకెళ్ళిపోయి అదంతా కూడా తీసుకెళ్ళి భూమిని చుట్టేసి రాక్షసులు ఏం చేస్తారంటే వేదాలను తీసుకెళ్లి సముద్రంలో పడేస్తారు. అలాగే భూమిని తీసుకెళ్లి సముద్రంలో పడేస్తే అప్పుడు వరాహ నరసింహస్వామి కోరలతో ఆ భూమిని పైకి లేపుకుంటూ వస్తాడు. ఆ వరాహమూర్తిలో ఉన్నటువంటి అంతర్గత శక్తి, ఇంటర్నల్ ఎనర్జీ అంటే ఇప్పుడు మనం ఉన్నామండి, ఇలా కదులుతున్నాం, మనలో శక్తి ఉంది, ఫెమినైన్ ఎనర్జీ, స్త్రీ శక్తి. ఆ శక్తే varahi అమ్మవారు అన్నమాట. ఈమె ఎక్కడ ఉండి అంటే ఈమెని సాక్షాత్ పార్వతీదేవి బాడీ నుంచి పుట్టింది. ప్రతి ఒక్క దేవత కూడా varahi, ప్రత్యంగిర వీళ్ళంతా కూడా మరి లలితా త్రిపుర సుందరి చక్కగా ఎవరితో, భండాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా పుట్టడం జరుగుతుంది. అటువంటి varahi అమ్మవారు ఏం చేస్తుందండి అంటే భూమి నుంచి పుట్టినటువంటిది కాబట్టి varahi నరసింహస్వామి వరాహమూర్తి రక్షించాడు కాబట్టి ఏవైతే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, కోర్టు సమస్యల్లో మీకు భూములు బాధలు అవి ఉండిపోయినాయి అనుకోండి, మీ భూములను ఎవరైనా కబ్జా చేసినా, ఆ కోర్టు సమస్యల్లో ఉన్న అటువంటివన్నీ కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా varahi అమ్మవారు చక్కగా బ్రహ్మాండంగా చేసి పెడుతుంది అనమాట. మీకు మీ ల్యాండ్స్ మీకు ఇప్పించేస్తుంది అమ్మవారు. ఆ విధంగా అమ్మవారిని పూజ చేసుకోవాలి. ఈమెని కాశీకి ఏం చేశారంటే ఈ varahi అమ్మవారిని ఆ కాశీకి రక్షకురాలుగా పెట్టారు. అందువల్లనే ఇప్పుడు కూడా మేము చాలాసార్లు ఒక్కొక్క బ్యాచ్లో 300 మంది చొప్పున ఒక 20 బ్యాచ్లు నా స్టూడెంట్ ఏజ్ అయినప్పటి నుంచి నేను కాశీకి తీసుకెళ్ళి పూర్తి హైదరాబాద్ వాళ్ళు అందరికీ కూడా తెలిసిన విషయమే ఇది. మరి అటువంటి అక్కడ నేను ఒక భూగర్భంలో ఉన్నటువంటి పెద్ద varahi అమ్మవారు చూడముచ్చటగా ఉంటుంది అన్నమాట, భయంకరంగా ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క దేవాలయాన్ని మనం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి చూడాలి. ఎప్పుడు తలుపులు వేసేసి ఉంటే కిటికీలో నుంచి చూడాలన్నమాట.
అటువంటి అమ్మవారి దగ్గరికి మనం ఆ varahi అమ్మవారు కాపలా కాస్తుంది, రక్షకురాలు. ఒకసారి వినాయకుడు, ఈ కుమారస్వామి వీళ్ళిద్దరూ కూడా మరి ఒక వినాయకుడి భక్తుడైనటువంటి ఒకడు చనిపోయి పిశాచ రూపాన్ని ధరిస్తే ఆ వాడికి ముక్తినిప్పిస్తానని చెప్పి మాటిచ్చి వినాయకుడు ఈ పిశాచ రూపాన్ని కాశీనగరంలోకి తీసుకెళ్తుంటే ఆ పిశాచ రూపంలో ఉన్న కొడుకుని, వాడు మానవ రూపంలోనే ఉంటాడు, వీడు చనిపోయి పిశాచ రూపం ఎత్తారు. వీళ్ళందరూ కలిసి వెళితే అక్కడ ఏం జరిగిందండి అంటే, ఈ పిశాచ రూపాన్ని చూసి varahi devi పర్మిషన్ ఇవ్వదు. ఉగ్ర మహోగ్ర రూపంలో ఉన్నటువంటి ఆ varahi అమ్మవారిని స్తుతిస్తే స్తోత్రాలతో బ్రహ్మాండంగా మనకి ఈ అమ్మవారు చక్కగా రక్షిస్తుంది, ప్రసన్నమవుతుంది అని చెప్పి వినాయకుడు ఎంతో వివేకంతో కుమారస్వామి అమ్మవారిని స్తుతించి ప్రసన్నం చేసుకుంటారు. ఆ పిశాచానికి ముక్తినిస్తారు. అంటే ఇక్కడ చాలా కోపోద్రిక్తంతో ఉన్నప్పటికీ కూడా ఆమె అంతే శాంతమూర్తి, సాక్షాత్ పార్వతి కాబట్టి ఆమె గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. ఇవి రహస్యమైనటువంటి నవరాత్రులు. ఇవి ఎప్పుడు జరుగుతాయండి అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుంచి జరుగుతుంది. మనకి 6 జూలై 2024 సంవత్సరం నుంచి 15 జూలై 2024 సంవత్సరంతో అంతమవుతుంది. అంటే శనివారం నాడు స్టార్ట్ అయ్యి సోమవారంతో మనకి ఈ యొక్క పూజలు అనేటటువంటివి జరుగుతాయి. వీటిని గుప్త నవరాత్రులు అని ఎందుకంటారంటే, ఇప్పుడు దసరా నవరాత్రులు ఉంటాయి, దేవి నవరాత్రులు మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి చేసుకుంటాం. దసరా ఆశ్వేజ మాసంలో చేస్తాం, వాటిని నవరాత్రులు అంటాం. అలాగే శరన్నవరాత్రులని అమ్మవారికి చేస్తాం, చైత్ర మాసంలో చేస్తాం, ఉగాది అప్పుడు అమ్మవారికి చేస్తాం. అలాగే అవి కాకుండా ఈ varahi గుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు అని ఇలా ప్రత్యేకంగా దశమహావిద్యల్లో కూడా వస్తాయన్నమాట. కాబట్టి ఈ అమ్మవారిని ఎందుకు గుప్తంగా ఉంచారంటే, అనర్హులైనటువంటి వాళ్ళకి ఈ అమ్మవారిని పూజించే హక్కు కనుక వస్తే అనంతమైనటువంటి పవరు, శక్తి వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే ఆమె వరమిస్తే ఎలా ఉంటుంది అండి అంటే, పవన్ కళ్యాణ్ చూడండి మీరు, చక్కగా varahi ఆ అమ్మవారి యొక్క వాహనం పెట్టుకున్నాడు. మనం వీడియోలో మనం చెప్పాం ఏమని, varahi అమ్మవారు వారాహిని ఎవరు ఆపలేరు. మరి జగన్ ఆ ప్రభుత్వం అంతా కూడా ఈ కలర్ని ఆర్మీ కలర్ వేసుకున్నారు కాబట్టి పర్మిషన్ ఉండదంటే ఆ మాత్రం చూసుకోకుండా వాళ్ళు వెహికల్ని తేరు కదా. అప్పుడు నేను చెప్పినప్పుడు అందరూ కూడా మీ పవన్ కళ్యాణ్ బాగున్నాడా అని పెట్టేవారు అన్నమాట. varahi అమ్మవారి సాధన అతను చేయడం వల్లనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లే varahi అమ్మవారు ఆ పైన కొండపై నుంచి మరి స్టార్ట్ చేయడం వల్లనే మనకి ఈ రోజున 21కి 21 సీట్లు వచ్చేసింది. ఇది మీ కళ్ళ ముందు ఉన్నటువంటి ప్రత్యక్ష నిదర్శనం. అలాగే మళ్ళీ ఆయన ఇప్పుడు ఈ varahi అమ్మవారి యొక్క నవరాత్రులు అందరూ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఆ అమ్మవారి యొక్క దీక్షను చేసుకుని మీ కోర్టు సమస్యలు పోగొట్టుకోండి. తర్వాత ఇల్లు కట్టలేకపోతున్నాం అనేటటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కోండి. అలాగే స్థలాలు మీ ఎవరైనా కబ్జా చేసేస్తే ఆ కబ్జాలో ఉన్నవన్నీ కూడా ఆటోమేటిక్గా వాళ్ళు విడిచేసి వాళ్ళు పారిపోవడం అనేటటువంటిది జరుగుతుంది.
ఈ varahi తల్లితో మీకు ఇది అది అని లేదు, సమస్త కోరికలు మీకు తీరిపోతాయి. అనంతమైనటువంటి శక్తి మీకు అందరికీ వస్తుంది. కాబట్టి దీన్ని గుప్త నవరాత్రులు అన్నారు. ఎవరైతే దుర్మార్గులుగా ఉంటారో, స్వార్థపరులుగా ఉంటారో, పిసనారుల్లాగా ఉంటారో, ఇతరులకి ఏమీ కూడా మంచి చేయకుండా, పరోపకారం చేయకుండా నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా పెళ్ళం, నా పిల్లలు అనే ఉంటారో అటువంటి వాళ్ళకి ఫ్రూట్ అందకూడదు, ఈ ఫలము అందకూడదని గుప్త నవరాత్రులు అని చెప్పి రహస్యంగా ఉంచారు. ఇదే సమయంలో మనకి కామాఖ్యాదేవికి అంబుబాచి అనేటటువంటిది మనకి అక్కడ కూడా అక్కడ జరుగుతుంది. అలాగే ఆషాఢ మాసంలోనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి శాకంబరి అవతారంలో మనం పూజలు చేస్తాం, కూరగాయలు అన్నీ అలంకరించి. అలాగే వరంగల్లో మనం భద్రకాళి అమ్మవారికి కూరగాయలతో శాకాంబరి అవతారాలు ఇవన్నీ కూడా చేస్తాం. అలాగే తెలంగాణలో బోనాలు చేస్తాం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో varahi అమ్మవారికి ఓం వారాహ్యై నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు చక్కగా రోజు కుంకుమార్చన చేసుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అమ్మవారికి సంబంధించి మీరు ఏ విధమైనటువంటి ప్రత్యేక మంత్రాలు, పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు. ఇతరులు చెప్పేటటువంటిది, ఎందుకంటే వాళ్ళు అసలు ఉపాసకులే కాదు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కళ్ళు యూట్యూబ్లో వీడియో చేయడం అంటే they are YouTubers అంతవరకే. బట్ సాధకులు మా గురువులైనటువంటి ఇప్పుడు ప్రత్యక్ష మా గురువు గారు భారతీ తీర్థ స్వామి వారు శృంగేరి మఠాధిపతులు, జగద్గురువులు, అలాగే మా గురువు గారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు, వీళ్ళంతా మేము చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళం, మేము సేవలు చేసిన వాళ్ళం. కాబట్టి varahi సాధకుడిగా చాలామంది నన్ను సందేహాలు అడుగుతూ ఉంటారు, ఏమండి అది ఉగ్రదేవత కదండి అమ్మవారు, చేయకూడదని అంటున్నారు అంటే మీరు ఖచ్చితంగా చేయొచ్చు. అలాగే ఇంకో డౌట్ ఎక్కువగా వచ్చేది ఏంటంటే, మీకు ఏమండి మరి అక్షర దోషం ఏమన్నా ఉంటుంటే ప్రాబ్లమ్స్ వస్తాయండి అని. ఏమీ పర్వాలేదు, అమ్మవారు రాక్షసుల పాలిట, దుష్టుల పాలిట ఆమె ఉగ్రదేవత, కానీ భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షం. ఏ సందేహాలు పెట్టుకోకండి, varahi హోమాలు చేసుకోండి, మీకు మీరే చేసుకోండి. ఇళ్లలో చక్కగా కుంకుమార్చన మీరు ఇళ్లలో చేసుకోండి. ప్రత్యేకించినటువంటి పట్టు గిట్టు అని పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు. ఓం వారాహ్యై నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు చేసుకోండి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి, పెళ్ళిళ్ళు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ముఖ్యంగా భూమి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో ఈమె ఎక్స్పర్ట్ అనమాట. ఈ విధంగా చక్కగా ఈ గుప్త varahi navaratri చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందే మీరంతా కూడా గొప్ప ఉన్నత స్థాయిలోకి రావాలని కోరుకుంటున్నాను. కుంభరాశి వారికి అత్యధికంగా ఈ యొక్క శని దోషం అనేటటువంటిది ఉంది. కాబట్టి ఈ యొక్క శని దోషం వల్ల మనశ్శాంతి లేకపోవడం, లేకపోతే బాగా తిరుగుడు, ఈ యొక్క అప్పుల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇవన్నీ కూడా దోషాలుగా మరి తీసుకున్నారు. మరి అటువంటి బాధల నుంచి తొలగిపోయేటటువంటి ఏకైక పరిష్కార మార్గం గుప్త varahi అమ్మవారి నవరాత్రులు చేసుకోవడం. ఆ విధంగా మీరు జూలై 6, 2024 సంవత్సరం మరి ఈ యొక్క శనివారం నుంచి మరి జూలై 15, 2024 సంవత్సరం వరకు సోమవారం వరకు మీరు చక్కగా అమ్మవారి యొక్క చక్కగా కుంకుమార్చన చేయండి. ఓం varahi నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు పూజ చేయడం ద్వారా మీరు ఏం ఒత్తులు పెట్టాలండి అంటే ఆ రోజు నల్లని ఒత్తులు కానీ లేదా బ్లూ కలర్ జాకెటుని కట్ చేసి 3 ఒత్తులు కింద తయారు చేసి అమ్మవారికి మీరు చక్కగా పెట్టండి. ఇంకా వీలుంటే 8 ఒత్తులు చేయగలిగితే కనుక ఒక ప్రమిదిలో 4, ఇంకో ప్రమిదిలో 4 పెట్టి 8 ఒత్తులతో మీరు అమ్మవారికి ఓం varahi నమః అనేటటువంటి మహామంత్రంతో చక్కగా మీరు కుంకుమార్చన చేయాలి. అలాగే నీలం కలర్లో ఉన్నటువంటి శంఖం పువ్వులని, ఆ పువ్వుల్ని కోసి అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర మీరు పూజ చేయాలి. అలాగే దేవీ ఖడ్గమాల లేదా లలితా సహస్రనామ మహామంత్రాన్ని తీసుకొని మీరు పూజ చేయాలి. ఓం అరుణాం కరుణాతరంగితాక్ష్యం ధృతభాషాం కుశ పుష్పబాణ జాపామణిమాదిభిరావృతాం మయూకై అహమిచ్చే విభావయే భవానీం. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసిన తర్వాత మీరు పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి పాయసాన్ని తయారు చేయండి. స్నిగ్ధౌదన ప్రియా అన్నాము, అందువలన దాంట్లో ఆ పాయసాన్నంలో నెయ్యి వేసి, ఆవు నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం చేయండి. అలాగే varahi అమ్మవారి యొక్క నవరాత్రుల సమయంలో మీరు varahi అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి. మీ ఇంట్లో ఖచ్చితంగా జరిపించుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఎవరి మాటలు వినాల్సినటువంటి అవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది మీకు.